Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం డూప్లెక్స్ హౌస్ కోసం వచ్చాయండి. మీరు కనుక డూప్లెక్స్ హౌస్ లో ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో ఎక్కడ లేదండి, మన ఈసీఎల్ nagaram లో మనకి Bandlaguda లో. సో మనకి ఇక్కడ మంచి లొకేషన్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. ఇది hmda layout అండి. సో ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచి రోడ్, అంటే 40 ఫీట్ రోడ్ వస్తుంది ఇంటి ఎదురుగా. సో మొత్తం చుట్టుపక్కల లొకేషన్ చూసినట్లయితే ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ లొకేషన్ చూడండి ఎంత బాగుంది, గ్రీనరీగా ఉంది. సో వీళ్ళకి ఆల్రెడీ టూ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇక్కడ చూపిస్తున్న ప్రాపర్టీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. సో దాని పక్కనే మనకి డూప్లెక్స్ హౌస్ అనేది ఉందండి. సో లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో వీడియోలకి వెళ్లే ముందు మనకి ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకుంటే ఇది మనకి 40 ఫీట్ రోడ్ అండి. So HMDA layout, duplex independent house, KSR township, Bandlaguda, Nagaram. So 167 square yards తో East Facing తో మనకి 40 ఫీట్ రోడ్ 3000 SFT తో కన్స్ట్రక్షన్ చేశారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి ఎంత బాగుంది, లైటింగ్స్ పెట్టారు. సో మనకి గార్డెనింగ్ కి కూడా స్పేస్ చూసినట్లయితే చాలా పెద్ద స్పేస్ అనేది ఇచ్చారు చూడండి గార్డెనింగ్ కి. అండ్ ఇంటికి ఎదురుగా మనకి డెడ్ ఎండ్ కాబట్టి పార్కింగ్ కి పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుందండి. సో ఇది మనకి వాల్ ఉంది చూడండి, ఇది మనకి డెడ్ ఎండ్. సో మనకి పిల్లలు ఆడుకోవడానికి కానీ ఈవినింగ్ టైమ్ లో బయట కూర్చోడానికి కూడా మంచిగా ఉందండి. సో మొత్తం ఇక్కడ చూసండి, ఇక్కడ నుంచి మనకి రోడ్. సో ఇది మనకి మెయిన్ గేట్. సో స్లోప్ చూస్తున్నట్లయితే ఎంత బాగా ఇచ్చారు చూడండి, మనకి కార్ పార్కింగ్ ఈజీగా తీసుకొని వెళ్ళడానికి బాగుంది. అండ్ గేట్స్ కూడా చాలా మంచి క్వాలిటీ గేట్స్ అనేవి పెట్టారు. సో ఫైనల్ గా లోపలికి వచ్చేస్తే పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నట్లయితే మనకి, సో పార్కింగ్ ఏరియా పైన చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ లో మనకి లైటింగ్స్ ఇచ్చారు. అండ్ పైన పార్కింగ్ ఏరియాలో పిఓపి ఫాల్ సీలింగ్ చూడండి. సో చాలా యూనిక్ గా అండ్ మంచిగా ఉందండి. అండ్ ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో ఇంట్లో ఎంట్రీ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ లో మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో మనకి డైరెక్ట్ ఇక్కడ main door, and main door కూడా చాలా క్వాలిటీతో ఉందండి. అంటే డోర్ పెట్టలేదు, ఇంకా ఫిట్టింగ్ చేస్తారు. అండ్ మొత్తం మనకి ఇక్కడ టైల్స్ ఎవ్రీథింగ్ పెట్టారు. ఇక్కడ bore and sump. So water కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ గా ఉంది. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూపిస్తున్నాను చూడండి. సో అక్కడ లాస్ట్ లో మనకి వాష్ రూమ్ ఇచ్చారు. సో లైక్ ఎవరైనా గెస్ట్ వచ్చారంటే సడన్ గా డైరెక్ట్ గా మనకి వాష్ రూమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. So small type of washroom అనేది ఇచ్చారు. సో ఇది మనకి Indian type of washroom అనేది ఇచ్చారండి. అండ్ ఇది మనకి ఇంటి వెనకాల మొత్తం సెట్ బ్యాక్ చూపిస్తున్నాను. లైక్ ఇక్కడ చూడండి మొత్తం వెనకాల అంటే లైక్ 1 ఫీట్ ఇచ్చారు. మనకి మంచిగా ఉందండి, వెంటిలేషన్ కూడా ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒకసారి మనం డిలే చేయకుండా పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాము. సో పార్కింగ్ ఏరియాలో మనకి ఇక్కడ చూపించాను కదా bore and sump. So water కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వాటర్ అనేది అవైలబుల్ లో ఉంది. సో ఇక్కడ టైల్స్ చూడండి మంచిగా ఉంది. అండ్ ఈ పార్ట్ చూసారు కదా, దీంట్లో మనకి మిర్రర్ పెట్టుకొని కూడా స్పేస్ ఇచ్చారు. మిర్రర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏమైనా షో చేసుకోవచ్చు, బుద్ధుడు అట్లా పెట్టుకోవచ్చు. లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర చూస్తున్నట్లయితే మనకి సైడ్ మొత్తం వాల్ మొత్తం మనకి మంచిగా గ్రానైట్స్ తో పెట్టారు. అండ్ ఇది కూడా టేక్ వుడ్ తో పెట్టారండి. సో లోపలికి వెళ్దాం. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి 2 డోర్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ ఇది. సో కిచెన్ నుంచి కూడా బయటికి రావచ్చు.
సో ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. ఇది హాల్ ఏరియా. అండ్ హాల్ ఏరియాలో చూసినట్లయితే విండో మనకి ventilation purpose, fall ceiling work చూడండి ఎంత బాగుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇది డైనింగ్ ఏరియా. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది కవర్ చేసుకోండి. సో ఇది మనకి 30 by 50 dimension, 100% vastu, 80% bank loan available ఉంది. ORR exit number 8 మనకి just 5 kilometers, ECIL 7 kilometers. And మనకి Cherlapally railway station, the most biggest railway station. So అది మనకి just 5 kilometers. And Pallavi international schools, Vignan schools ఇవన్నీ జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా మనకి జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది kitchen area. So kitchen area చూస్తున్నట్లయితే చాలా పెద్ద కిచెన్ ఏరియా అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి మిర్రర్ కూడా పెట్టుకోనికి ఇచ్చారండి కిచెన్ ఏరియాలో, లేదంటే ఏమైనా షో కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే కిచెన్ ఏరియాలో మనకి విండో ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్ వర్క్, సజ్జ ఎవ్రీథింగ్ ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే మాత్రం అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. కిచెన్ ఏరియా నుంచి డైరెక్ట్ మనకి బయటికి వెళ్ళడానికి కూడా డోర్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ నుంచి కూడా మనం బయటికి వెళ్ళొచ్చు. సో ఇది మొత్తం మనకి కిచెన్ ఏరియా చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అంటే డైనింగ్ ఏరియాకి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి అక్కడ మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇక్కడ స్టెప్స్ కింద ఏరియా ఇచ్చారు చూడండి, కొంచెం స్పేస్ ఉంది, లైక్ మనం ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చి నియర్ బై ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చి Geethanjali engineering college, Narasimha Reddy engineering college, Srinidhi institute of science and technology, Mallareddy engineering college, SR international institute of technology, Siddhartha institute of technology అన్ని జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఇది మనకి లైక్ గెస్ట్ రూమ్ లేదంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కైనా పెట్టుకోవచ్చు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా, చాలా బాగుంది. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉంది కదా, స్మాల్ బెడ్రూమ్ లాగా పెద్దగా ఉంది. మొత్తం వాష్రూమ్ మొత్తం టైల్స్ తో మనకి కవర్ అనేది చేశారు. సో ఎక్కడ క్వాలిటీకి తక్కువ అంటే వెనకాడకుండా మంచిగా మనకి కన్స్ట్రక్షన్ చేసి అనేది ఇచ్చారండి. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం స్టెప్స్ త్రూ పైకి వెళ్తున్నాము. సో పైకి వెళ్తుంటే ఇక్కడ చూడండి మంచిగా మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. అంటే ఈవినింగ్ టైమ్ లో లైటింగ్స్ వేసుకున్నామంటే చాలా కలకలలాడుతుంటది మన ఇల్లు అనేది. సో ఒకసారి పైకి వెళ్దాం. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. అంటే ఇది లైక్ ఒక నేను ఛాన్స్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకు అంటే మనం ఊహించినంత తక్కువ బడ్జెట్ కు వస్తుంది. అండ్ మనకి స్క్వేర్ యార్డ్స్ జస్ట్ ల్యాండ్ వాల్యూనే ఉందండి ఇక్కడ మనకి. సో కానీ మనకి అదే ప్రైస్ లో మనకి డూప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారంటే చాలా గ్రేట్. సో మనం పైకి వచ్చేసాం. ఇది హాల్ ఏరియా. సో హాల్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, ఒక మూవీ థియేటర్ కి వచ్చితే ఎట్లా ఉంటది ఆ షేప్ లో మంచిగా లైటింగ్స్ తో మంచిగా ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. అండ్ ఇక్కడ మనకి టీవీ పాయింట్. మనం ఒకసారి పూజ రూమ్ చూసుకుందాం. ఇది మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ కూడా చూడండి టైల్స్ తో మంచిగా పెట్టారండి, గ్రానైట్స్ పెట్టారు. అండ్ మనకి అక్కడ బల్బ్ పాయింట్ కూడా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో ఇద్దరు ఈజీగా 2 మెంబర్స్ కూడా పూజ చేసుకోవచ్చు. చాలా పెద్దగానే ఇచ్చారు పూజ రూమ్. ఇప్పుడు మనం బాల్కనీ ఏరియాకి వచ్చేసాము. అండ్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినుకుంటూ, మిర్చి బజ్జీలు తినుకుంటూ మంచిగా బాల్కనీ ఏరియాలో కూర్చోవచ్చు. అండ్ గ్రీనరీ ఉంది కాబట్టి మంచిగా గాలి వస్తుంటది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ లైటింగ్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం మనకి ఇక్కడ వాల్ కూడా మొత్తం గ్రానైట్స్ తో డిజైన్ తో మంచిగా ఇచ్చారండి. చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. సో మొత్తం బాల్కనీ ఏరియా కవర్ చేశాను కదా. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్ అంతా కనిపిస్తుంది. సో మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. ఎందుకంటే మనకి ఈసీఎల్ జస్ట్ ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ కాబట్టి డిమార్ట్ అండ్ మనకి shopping malls, colleges, schools everything కూడా జస్ట్ నియర్ బై లో ఉంది. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉంది కదా. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగా ఉందండి. ఎంత విశాలంగా ఉంది చూడండి. బెడ్రూమ్ అసలు హాల్ లాగా ఉంది. సో చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇంటీరియర్ వర్క్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా అయిపోవడానికి మనకి సెల్ఫ్స్ సజ్జ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అండి ప్రాపర్టీ అనేది. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. సో అసలు ఈ ప్రాపర్టీలో వాష్రూమ్ అని చెప్పకూడదు అనుకుంటాను, ఎందుకంటే ఇంత పెద్ద వాష్రూమ్స్ ఇచ్చారు. సో మనం ఇక్కడ మంచిగా బాత్ టబ్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ వాష్రూమ్ లో కూడా చూడ పైన స్పేస్ ఇచ్చారండి. సో లైక్ ఏమైనా వస్తువులు పెట్టుకోనికి కూడా ఉంది. అండ్ మొత్తం గ్రానైట్స్ అనేటివి పెట్టారు. సో చాలా బాగుందండి. సో స్మాల్ బెడ్రూమ్ చెప్పొచ్చు, వాష్రూమ్ కాకుండా. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ ఇది బెడ్రూమ్ అసలు హాల్ లాగా ఉంది కదా, అసలు ఎంత పెద్దగా ఉంది కదా. సో ఇక్కడ చూడండి, ఇది లైక్ హోమ్ థియేటర్ లాగా కూడా చేసుకోవచ్చు మనం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు ఎంత అమేజింగ్ గా ఉంది కదా. అండ్ వెంటిలేషన్ చూడండి, మనకి స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు. అండ్ సెల్ఫ్స్ అనేటి ఇక్కడ కన్స్ట్రక్షన్ పెట్టేశారండి. మనకి సజ్జ కూడా ఇచ్చారు. అండ్ దీంట్లో ఇక్కడ చూస్తున్నట్లయితే పూర్తి పైన ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా మనకి పాత సామాన్లు పెట్టుకోవడానికి సజ్జలాగా ఇచ్చారు, స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి వాష్రూమ్ ఏరియా, అంటే లైక్ ఇక్కడ మనం ఈ ప్లేస్ లైక్ వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వస్తువులు ఏమైనా కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా వాష్రూమ్ అండి. సో ఎంత పెద్దగా ఉంది కదా, చాలా బాగుంది. సో చాలా పెద్ద పెద్దగా ఇచ్చారు వాష్రూమ్ అనేటివి. సో నాకు తెలిసి నాకైతే ప్రాపర్టీ నచ్చింది. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో డిలే చేయకుండా ఒక్కసారి పైకి వెళ్దాం పదండి. ఫైనల్ గా మనం స్టెప్స్ త్రూ పైకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా పెట్టారండి. అండ్ ఓవరాల్ గా ఇక్కడ మన టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ హైట్ కోసం పెట్టారు, అంటే మంచిగా 2 వాటర్ ట్యాంక్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే స్మాల్ గా మనకి నల్ల పెట్టుకోనికి ఉందంటే ఏమైనా దావత్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి కూడా బాగుంది. అండ్ ఓవరాల్ గా ఇక్కడ మొత్తం మనది బాల్కనీ అంటే చూసుకుంటే పైన టెర్రస్ మీద ఫ్లోరింగ్ చాలా బాగుందండి.
సో మొత్తం చూసారు కదా, లైక్ ఇక్కడ ఫంక్షన్ చేసుకున్న స్టేజ్ తో అవసరం లేదు, అంత బాగా కట్టారు. అండ్ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, apartments, హౌసెస్ అన్ని కూడా ఉన్నాయి. సో మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి మనకి చాలా తక్కువనే చెప్తున్నారు, 1,25,00,000. షాక్ అవ్వకండి, చాలా తక్కువ ప్రైస్. ఎందుకంటే ఎంత మంచి ప్రాపర్టీ మనకి ఎంత తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్. సో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి 1,25,00,000, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు కంపల్సరీగా నచ్చే ఉంటుంది, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ చూపిస్తున్నాం కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియో నేను మీ ముందుకు చేస్తున్నందుకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, ఫ్రెండ్స్ కి అందరికీ షేర్ చేయండి. Thank you.